Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 2200 ఫ్లాట్ అండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది ఈ ఫ్లాట్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఇది 2200 SFT 4th ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్, ఇటు కూడా ఒక గేట్ ఆయన. ఇప్పుడు ఇది వెస్ట్ ఫేసింగ్ అండి గేటు. ఇక్కడ నుంచి కూడా ఒక ఎంట్రీ ఉంది. అలాగే ఇటు పక్కకి మీకు ఒక ఎంట్రీ ఉంది. ఇది వచ్చేసి మీకు న్యూ నాగోల్లో వస్తుంది. చాలా మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఇటు పక్కకి మీకు చాలా దగ్గరలో రోడ్డు ఉంటుందండి, నాగోల్ రోడ్డు, రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి మీరు ఇట్లా చూసుకున్నట్టయితే ఇక్కడ దీనికి ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలకు వచ్చేప్పటికి 2200 SFTలో 2 కార్ పార్కింగ్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అది ఇంకా నెంబరింగ్ కాలేదు, ఆ నెంబరింగ్ రాగానే మీకు నెంబరింగ్ కూడా ఇస్తారు. అలాగే జనరేటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటిని వివరంగా మీకు పైన కూడా చూపిస్తాను. ఫ్లాట్ 4th ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది. Out of 4, 4th floor last floor అండి. Per floor 1 flat with UDS 81 square yards అనేది మీకు UDS వస్తుంది. ప్లీజ్ వీడియోలో కంటిన్యూ కాండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే పాటు బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. ప్లీజ్ నాతో కంటిన్యూ కండి. సో ఇప్పుడు మనము 4th ఫ్లోర్కి వచ్చామండి. ఇది 4th floor. మీకు ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా మీరు గ్రిల్ కూడా వేసేసుకోవచ్చు అండి. ఇండివిజువల్గా మనము ఉండొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది నార్త్ ఈస్ట్ భాగం అండి. ఎంట్రన్స్ కంప్లీట్గా ఇటు ఆపోజిట్ మళ్ళీ అవతల బిల్డింగ్ ఉందండి, ఇండివిజువల్ బిల్డింగ్. ఈ భాగానికి అవతల పక్క కూడా అపార్ట్మెంట్స్ తయారవుతూ ఉన్నాయి. అవి వచ్చేసి మల్టీ స్టోర్డ్ అపార్ట్మెంట్స్. ఇది only per floor 1 flat ఉన్నట్టు కాన్సెప్ట్. ఇది కూడా చూడొచ్చు, చక్కగా డిజైనింగ్ అని అంతా ఉంది. మీకు ఫైనల్గా మీకు దీనికి మొత్తము క్లీన్గా చేసి ఇవ్వడం జరుగుతుంది. పాలిష్తో సహా అన్ని ఇవ్వడం జరుగుతుందండి. ఇది మీకు 2200లో మంచి గాలి వెలుతురుతో ఉండేటువంటిది. మీకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా చేసేసారండి. కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. రిలేటివ్ మూవ్ లాగా మీకు లాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఇది ఈ భాగంలో మీకు సిట్అవుట్ రావడం జరుగుతుందండి. ఈ పక్క ఇది ఎంట్రన్స్ నుంచి ఇలా రాగానే ఇది ఒక సిట్అవుట్ అండి. మీరు చూడొచ్చు, ఈ భాగానికి ఒక సిట్అవుట్ రావడంగా జరుగుతుంది. ప్రాపర్టీని నేను మొత్తం వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. చూసిన తర్వాతనే మీరు నన్ను డౌట్స్ క్లారిఫై చేసుకొని నాకు అడగడం చేస్తే బాగుంటుందండి. ప్రాపర్టీ పూర్తిగా చూడకుండా మాకు ఫోన్లు చేస్తున్నారు. దయచేసి ప్రాపర్టీని ఒక 2 నిమిషాలు కేటాయించి చూడండి. నచ్చితే అప్పుడే మీరు నాకు కాంటాక్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ మీకు ఈస్ట్ వైపు ఇక్కడ ఒకవైపు మీకు బాల్కనీ రావడం జరిగిందండి. ఇది బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైపు చూడొచ్చు, ఇదంతా బాల్కనీ. చాలా స్పేషియస్గా ఉండేటువంటి ఒక బాల్కనీ ఇచ్చారండి. అక్కడి నుంచి అక్కడ దాకా ఇట్లా బాల్కనీ ఇచ్చారు. దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ వచ్చి మీకు హోమ్ థియేటర్ సెక్షన్ని మీరు చేసుకోవచ్చు అండి. ఇది హోమ్ థియేటర్ సెక్షన్.
ఈ భాగంలో మీకు హోమ్ థియేటర్ సెక్షన్ మీరు ఈ విధంగా చేసుకుంటే ఈ భాగం మీకు హోమ్ థియేటర్ సెక్షన్ లాగా వస్తుంది. ఆ భాగం వచ్చేసి మీకు సిట్ అవుట్ అయిపోతుందండి. దీనికి దానికి సంబంధం లేకుండా విడిపోవడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు ఇటు చూసుకున్నట్టయితే ఇది దేవుడి రూమ్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ దేవుడి రూమ్ అండి. ఇది ప్రాపర్టీ మంచి వెంటిలేషన్, 100% వెంటిలేషన్ ఉంటుందండి. ఇక్కడ కూడా మీకు లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇటు పక్కన మీకు కామన్ టాయిలెట్ రావడం జరుగుతుందండి. ఈ కామన్ టాయిలెట్కి ఆనుకొని ఇటు పక్కన మూడో బెడ్రూము రావడం జరిగింది. ఇది మూడో బెడ్రూమ్. ఈ మూడో బెడ్రూమ్కి ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇది వెస్ట్ సౌత్ కార్నర్ కావటం వల్ల మీకు ఇటువైపు కూడా మీకు బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా ఒక చిన్నపాటి బాల్కనీ అనేది ఒకటి వచ్చిందండి, చూడొచ్చు. ఈ పక్క వైపు ఇది బాల్కనీ వచ్చిందండి చిన్నది. సో వెంటిలేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉందండి వెంటిలేషన్. సో మీకు రెడీ టు మూవ్ కింద ఉంది. ఓసీ కూడా వచ్చేసిందండి ఇది. సో ఇది వచ్చి రేట్ వచ్చేసి మీకు 6,800 రూపాయలు SFT చెప్తున్నారండి, ఫైనల్ ఆల్మోస్ట్ అది. తర్వాత ఇది ఎమ్యూనిటీస్ కింద 7 lakhs తీసుకోవడం జరుగుతుంది. ఇది second bedroom or third bedroom, guest bedroom కింద దీన్ని చూసుకోవచ్చు అండి. ఇది ఇంకొక బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదండి. ఇందాక నేను చూపించిన పక్కకే ఉంటుంది కామన్ టాయిలెట్ అది. సో దాని ప్రకారంగా చూసుకోవచ్చు. ఇది మీకు ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది దీని నుంచి ఇలా మనం ఇట్లా బయటికి రాగానే ఇటు చూడొచ్చండి, ఒక స్పేషియస్, వెరీ స్పేషియస్ వంటిల్లు అండి. ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్ అనేది మీకు ఇక్కడ రావడం జరిగింది, చూడొచ్చు. ఇది ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్, చాలా స్పేషియస్ డైనింగ్ అనేది ఇటువైపు మీకు క్లియర్గా ఇచ్చారు. ప్రాపర్టీ అనేది మీకు క్లియర్ కట్గా మీకు ఒక మంచి లగ్జరియస్గా మీరు చేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అండి ఇప్పుడు మీకు చూపిస్తున్నది. ఇటు వాష్ ఏరియా రావడం జరిగిందండి, చూడొచ్చు. అది వాష్ ఏరియా, అటు సౌత్ వైపు మెయిన్ రోడ్కి వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా అన్ని కూడా మీకు మనం సిట్టింగ్లో కూర్చున్నప్పుడు మాట్లాడటం జరుగుతుంది. ఇటు నుంచి ఇలా ముందుకు రాగానే ఈ లెఫ్ట్ వైపు మెయిన్ రోడ్కి సౌత్కి ఒక బాల్కనీ రావడం జరిగిందండి. ఈ బాల్కనీ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ వైపు చాలా చక్కగా వచ్చింది బాల్కనీ కూడా. ఇది కూడా స్పేషియస్ బాల్కనీ వచ్చిందండి, ఏదో మామూలుగా చిన్న బాల్కనీ కాదు, వెరీ స్పేషియస్ బాల్కనీ అనేది మీకు రావటం జరిగింది. ఈ సౌత్ రోడ్డుకి ఒక బాల్కనీ వచ్చింది, అటువైపు మీకు వెస్ట్ వైపు కూడా ఒక బాల్కనీ బెడ్రూమ్ నుంచి వచ్చిందండి. దీనికి మొత్తం 3 బాల్కనీ రావటం జరిగింది. ఇటు నైరుతి మూల వైపు మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మూడిట్లో పెద్ద బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ తోటి వచ్చింది. అలాగే డ్రెస్సింగ్ అనేది కూడా దానికి కామన్ డ్రెస్సింగ్ కూడా రావడం జరిగింది, చూడొచ్చు. ఇది మీకు కంప్లీట్గా 75 గజాలు యూడిఎస్ వచ్చింది. ఇక్కడ 1,00,000 రూపాయలు ప్లస్ గజం అనేది నడుస్తూ ఉందండి. సో అది నేను చెప్పను, 1,10,000 చెప్తున్నారు, 1,20,000 కూడా చెప్తున్నారు. బట్ నేను మటుకు మీకు చెప్పడం ఏంటంటే ఇది 6,800 రూపాయలు SFT, 7 లక్షలు ఎమ్యూనిటీస్, GST అనేది ఎక్స్ట్రా అండి. ఇది ఒక్కటి మటుకు నేను చెప్తున్నా. ఓసీ వచ్చింది, అన్ని వైపుల నుంచి మీకు లోన్ రావడం జరుగుతుందండి. ఫైనల్గా ఒకసారి దీని గురించి మీకు ఒక వివరంగా చెప్తానండి. ఇది వచ్చేసి 81 గజాలు యూడిఎస్ వస్తుందండి. అలాగే మీకు 2200 Construction area, per floor 1 concept, total apartment west south corner. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఇవ్వడం జరుగుతుంది. 6800 రూపాయలు SFT చెప్తున్నారు. అలాగే మీకు 7 లక్షలు ఎమ్యూనిటీస్ చెప్తున్నారు. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మనకు ఫైనల్గా 1% అనేది నాకు ఉంటుందండి ఫైనల్ రేట్ మీద. అలాగే లోన్ మొత్తం కూడా మేమే చూపించుకుంటే చేయించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ వరకు మా బాధ్యత అండి. Thank you. First time channel చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. Thank you very much. This is Kalyan.